హాయ్ అండి, అందరికీ నమస్కారం.
AP మహిళలకు శుభవార్త. ఆడబిడ్డ నిధి పదిహేను వందలు ప్లస్ పద్దెనిమిది వేలు ఈ అకౌంట్ ఉన్న వారికి మాత్రమే జమ అవుతుంది.
అనే లేటెస్ట్ అప్డేట్కు సంబంధించి పూర్తి వివరాలు ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియో కనుక మీకు నచ్చినట్లయితే వీడియోకి లైక్ చేసి సపోర్ట్ చేయండి. మీ తోటి మిత్రులకు ఈ వీడియోని షేర్ చేయండి. ఇక వివరాలకు వెళ్దాం ఫ్రెండ్స్.
ఆడబిడ్డ నిధి పథకంపై తాజా సమాచారం. ఆంధ్రప్రదేశ్ మహిళల కోసం ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు చేపట్టిన ఆడబిడ్డ నిధి పథకం అమలు దిశగా ప్రభుత్వం సిద్ధమవుతుంది. ఈ పథకం కింద పద్దెనిమిది నుండి అరవై సంవత్సరాల వయసు గల మహిళలకు ప్రతి నెల పదిహేను వందల చొప్పున సంవత్సరానికి పద్దెనిమిది వేల ఆర్థిక సాయం అందజేయనుంది. మునుపటి దశలో S C, S T, B C, E B C, minority వర్గాలకు మాత్రమే వర్తిస్తుందని చెప్పిన తాజా నిర్ణయం ప్రకారం అన్ని కులాల మహిళలకు ఈ పథకం వర్తించనుంది. అయితే కొన్ని నిబంధనలు తప్పనిసరి. అర్హత లేని పరిస్థితులు: నెలకు మూడు వందల యూనిట్ల కంటే ఎక్కువ కరెంటు వినియోగం, నాలుగు చక్రాల వాహనం, ఆటో, ట్రాక్టర్ మినహా కలిగి ఉండటం, ప్రభుత్వ ఉద్యోగం చేయటం, పదమూడు ఎకరాలకు పైగా భూమి కలిగి ఉండడం, ఆదాయ పన్ను చెల్లించడం, పట్టణాల్లో నెల ఆదాయం పన్నెండు వేలకు పైగా, గ్రామాల్లో పదివేలకు పైగా ఉండడం. అవసరమైన పత్రాలు: ration card, Aadhaar card, bank ఖాతా, ఎన్పిసిఐ లింక్ తప్పనిసరి. హౌస్ హోల్డ్ మ్యాపింగ్, ఈకేవైసీ పూర్తి చేసి ఉండాలి. ఇప్పటికే మహిళల కోసం ఉచిత గ్యాస్ సిలిండర్ పథకం, తల్లికి వందనం, ఉచిత బస్సు ప్రయాణం వంటి పథకాలు అమలు చేస్తున్న ప్రభుత్వం ఇప్పుడు ఆడబిడ్డ నిధిపై కూడా దృష్టి పెట్టింది. ఈ పథకం వివరాలు, దరఖాస్తు తేదీలపై నిర్ణయం రాబోయే కేబినెట్ సమావేశంలో తీసుకోనుంది. రాష్ట్ర వ్యాప్తంగా లక్షలాది మంది మహిళలకు ఆర్థిక భరోసా అందించనున్న ఈ పథకం త్వరలో అమల్లోకి రానుంది. Subscribe for more videos. Thanks for watching friends.